భూసేకరణ చట్టం ప్రకారం శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణంలో షాపులు కోల్పోతున్న వారికి నష్టపరిహారం అందించాకే నిర్మాణ పనులు కొనసాగించాలని J A C convener L S Bharavi demand చేశారు. అధికారులు ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తున్నారని భారవి ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే హైకోర్టును ఆశ్రయించామని చెప్పారు. హైకోర్టు ఆదేశాలతో వచ్చిన కమిషన్ ఇచ్చే నివేదికతో లబ్ధిదారులకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కె నళినీకాంత్, సమీర్, మానస, మస్తాన్వలి, ఎం మురళి తదితరులు పాల్గొన్నారు.
జాయింట్ యాక్షన్ కమిటీ తరపున గత ఏడు నెలల నుంచి శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ డిజైన్లో ఉన్నటువంటి లోపాల గురించి, ఆ ప్లానును మార్చాల్సిన అవసరం గురించి, అలాగే రెండు వైపులా ఆర్యూబీ నిర్మాణం జరగాలి, జరిగిన తర్వాతే బ్రిడ్జి నిర్మాణం వెళ్తే ప్రజల రవాణాకి ఎటువంటి ఆటంకం ఉండదనే ఉద్దేశంతో అనేక ప్రయత్నాలు చేసిన కార్పొరేషన్ అధికారులు మొండిగా ముందుకెళ్ళి బ్రిడ్జిని కూల్చేసి రైల్వే శాఖ నుంచి ఎటువంటి అనుమతులు ఇంకా రాకుండానే వాళ్ళ భూమిని తీసుకోవటానికి వాళ్ళ కాంపన్సేషన్గా ఇవ్వాల్సిన ల్యాండ్ గురించి కూడా తేల్చకుండానే బ్రిడ్జిని కూల్చేసి ప్రజల్ని చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేశారు. ఈ నేపథ్యంలో మేము ప్రజా ప్రయోజనాల వ్యాఖ్యతో హైకోర్టును ఆశ్రయించాం. హైకోర్టులో గత మూడు నెలల నుంచి ఈ ఇష్యూ మీద చర్చ నడుస్తోంది. భిన్నమైనటువంటి వాదనలతోటి హైకోర్టును కూడా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్ని తప్పు పట్టించే ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చేయటం శోచనీయం. రహదారుల శాఖ వాళ్ళేమో బ్రిడ్జి నిర్మాణం పూర్తయ్యేదాకా మేము రోడ్డు ఇవ్వలేమని చెప్పి వాళ్ళు స్పష్టంగా మొన్న మంగళవారం కూడా అఫిడవిట్ దాఖలు చేశారు. కార్పొరేషన్ అధికారులేమో మేము పన్నెండు అడుగుల సర్వీస్ రోడ్డు ఇస్తాం నిర్మాణ సమయంలో అని చెప్పి వాళ్ళు దాఖలు చేశారు. వీళ్ళిద్దరు కలిసే ఇక్కడ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండు శాఖల మధ్య సమన్వయం ఇతర శాఖలను కలుపుకుని వేగంగా ముందుకెళ్తుంది అని పెమ్మసాని గారు ప్రకటన చేస్తున్నారు. కానీ వాస్తవానికి పూర్తిగా విరుద్ధంగా ఎవరితో ఏ రకమైనటువంటి పొంతన లేకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం జరిగింది. అందుకని కోర్టు కూడా దీన్ని గమనించి ఇవాళ ఒక కమిషన్ ఏర్పాటు చేసి ప్రత్యేక అధికారిని నియమించి అరుదైన సంఘటన ఈ ప్రాజెక్ట్ వర్క్లో జరిగింది. రోడ్డు వైడనింగ్ చేయకుండా వన్ ట్వంటీ ఫీట్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం యజమానులకి ఎవరైతే నష్టపరిహారం చెల్లించడానికి అర్హులో వాళ్ళకి ఆ పరిహారం చెల్లించి ఈ కార్యక్రమాన్ని చేపట్టుంటే మొదటి నుంచి మేము చెప్తున్న డిమాండ్ అదే. ఆర్యూబీ కూడా నిర్మాణం రెండు వైపులా పిల్లర్స్ వేస్తున్నారు ఇవాళ ఆర్యూబీ ప్రొవిజన్ డిజైన్లో ఉందనే పేరుతోటి. అదే నిర్మాణం ముందు చేపట్టి తర్వాత బ్రిడ్జి నిర్మాణానికి వెళ్ళి ఉంటే ప్రజా రవాణాకి ఎటువంటి ఆటంకం లేకుండా ఉండేది, వ్యాపారస్తులు కూడా నష్టపోయేటువంటి అవకాశం లేదు. ఇవాళ రెండూ చేయకుండా, ఏ పనులు చేయకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డర్ని వైలేట్ చేస్తూ, రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన ఆర్డర్ని వైలేట్ చేస్తూ ఇక్కడ స్థానిక అధికారులు తమ ఇష్టారాజ్యం ప్రకారం బ్రిడ్జి నిర్మాణం చేపట్టడంతో హైకోర్టు ఇవాళ ఈ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఇవాళ మొత్తం పరిశీలన చేసి కై కోర్టుకి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. న్యాయస్థానం ఏది నిర్ణయిస్తే అది జరుగుతుంది. మా ప్రయత్నంగా మటుకు ఈ పోరాటం కొనసాగుతుంది. గుంటూరు నగర ప్రజలకి సరైనటువంటి రవాణా సౌకర్యం, అటు హాస్పిటల్స్, అటు విద్యాలయాలు, ఇటువైపు వ్యాపార సముదాయాలు, మొత్తం వాణిజ్య కేంద్రంగా ఉన్నటువంటి సెంటర్ని ప్రజల ఉపయోగపరంగా ఉపయోగపడే విధంగా కాపాడుకోవటంలో జేఏసీ తమ పాత్ర పోషిస్తుంది. ఇందులో ఇరవై రెండు సంఘాల వాళ్ళందరూ ఉన్నారు. అందరం కలిసి ఈ కార్యక్రమం ముందు తీసుకెళ్తున్నాం. రానున్న రోజుల్లో ఇది ఏ రూపంలో డెవలప్ అవుతుందో చూడాలి. ఒక ప్రతిష్టంభన అయితే మాకు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. అధికారులు ఇవాళ మాట్లాడిన దాన్ని బట్టి కూడా ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ముందుకి జరపకుండా వీళ్ళు బ్రిడ్జి నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్ళలేరు, అది అసంభవం. కాబట్టి బ్రిడ్జి ఆగిపోయే ప్రమాదం కూడా ఇప్పుడు కనిపిస్తుంది అధికారుల ప్రవర్తన వలన. అది కనుక నిజంగా ఆగిపోతే గుంటూరు నగర ప్రజలు మొత్తం నష్టపోతారు. ఇది ఎన్నాళ్లలో క్లియర్ అవుతుందనేది కూడా ఎవరికీ ఎటువంటి స్పష్టత లేదు. అందుకని ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వం కూడా దీని మీద పునరాలోచించి అదనపు నిధులు సేకరించి ఆర్యూబీ నిర్మాణం చేపట్టి ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం సర్వే నిర్వహించి ఆ లబ్ధిదారులు ఎవరున్నారో వాళ్ళకి ఆ నష్టపరిహారం జరిపి రోడ్డు వైడనింగ్ చేసి అప్పుడు బ్రిడ్జి నిర్మాణానికి వెళ్తే ఒక రెండు సంవత్సరాల కాలంలో ఇది అయ్యే అవకాశం ఉంటుంది.